రాజకీయాలతో, కుట్రలతో కూడా దేవుని పని చేయొచ్చా? అది సమంజసమేనా? ఈరోజు సమాజం అంతా ఎలాగే తయారైపోయిందని, ఎక్కడికక్కడ ఉన్న వాటిని చీల్చేయటం. ఎవరన్నా ఒక సంఘంలో ఎవరన్నా కొద్దిగా వ్యతిరేకంగా ఉన్నారనుకోండి, వాళ్ళను చీల్చేసి వాళ్ళకు ఒక పదవి ఇచ్చేసి వాళ్ళను విడగొట్టేసి వాళ్ళ చేత ప్రత్యేకంగా ఒకటి పెట్టించడం. ఇలా తయారైపోయిందండి చివరికి సమాజం. సంఘము అనే భావన పోయింది, సమాజం అనే భావన పోయింది. ఆహా, నీకు ఫలానా వాడితో పడట్లేదా? లేదా నీకు వాక్యోపదేశకుడితోనే నీకు గొడవలు ఉన్నాయా? అతనికి నీకు పడట్లేదా? ఎందుకు పడట్లేదు? మాకు పాట ఇవ్వలేదు, నేను మెసేజ్ చెప్తున్నట్టు నాకు అవకాశం లేదు, నేను సెమినార్లో మాట్లాడుతుంటే నాకు అవకాశం లేదు, కాబట్టి అసలు ఈ సంఘం ఎలా ఉంటుందో నేను చూస్తాను, నాకు ఇవ్వంది ఎలా నిలబడుతుందో నేను చూస్తాను, నేనే తెచ్చుకుంటాను సెపరేట్గా అని చెప్పి రకరకాల రాజకీయాలు, రకరకాల ఫిర్యాదులు, రకరకాల ప్రయత్నాలు చేసి ఓకే కొంతమంది జనాల్ని కూడగట్టి తిరుగుబాటు చేయడం. ఆ తిరుగుబాటును ప్రోత్సహించే వాళ్ళు ఉంటారు, మళ్ళీ తిరుగుబాటును సమ్మతించేవాళ్ళు. ఆ ఇదిగో మీరు ఒకటి పెట్టేసుకోండి, తర్వాత ఇంకొకరు తిరుగుబాటు చేస్తారు మళ్ళీ, ఆ మీరు కూడా ఇంకోటి పెట్టేసుకోండి, అప్పుడు దానిలోంచి ఇంకో ఇంకొంతమంది బయలుదేరుతారు తిరుగుబాటుదారులు. ఎందుకంటే తిరగబడే స్వభావం ఉన్నవాడు ఎక్కడా కుదురుగా ఉండలేడు. దురాశలు కలిగిన వాళ్ళు ఎక్కడా తిన్నగా ఉండలేరు. దురాశలు వాళ్ళని పొడి చేస్తుంటారు. అప్పుడు అలా ఇంకోటి పెట్టేసుకోండి, ఆ తర్వాత ఇంకా ఇంకా చీలిపోండి, ఇద్దరుగా ముగ్గురుగా నలుగురుగా చీలిపోండి. ఆ చీలిపోయి చీలిపోయి దేవుని పని చేసేయండి అంతే. అది దేవుని పని. ప్రతి మందిగా ఉన్న నువ్వు దేవుని పని నిమిత్తము వేరు వేరు ప్రాంతాలకు వెళ్ళి సువార్త ప్రకటించాలి. అది అది క్రమం, అది పద్ధతి, అది బాగుంది. అది దాన్ని తప్పుపట్టరు ఎవరు కూడా. నువ్వు దాన్ని కుట్రపూరితంగా మోసపూరితంగా చేయటం అనేది వాక్య విరుద్ధము. సంఘాన్ని దేవుని పని పేరుతో చీల్చడం వాక్య విరుద్ధము.